ఈ రోజు ఏసీ మిర్చి జెండా పాట మాటేటి రామారావు కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును.
14,000, 100 రూపాయలు, 200, 500, 600, double double triple triple, 600, 600, 700 single, 700, 14,700, 800, 900, 15,000, 15,000 రూపాయలు, 15,000, 15,000 రూపాయలు, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000 రూపాయలు స్వామి, 15,000.
అశోక్ రా దగ్గర.
రాము గిరిగారు చెప్పమని చెప్పిండుగా.
ఉందా?
100 రూపాయలు, 125, 125, 150, 175, 200, 15,200, 225, 250, 275, 300, 15,300, 15,300, 300.
हेलो,
కొంచెం ఉంది ఆశ.
देखना गाड़ी।
15,300, 300.
हाँ?
ఎన్ని బస్తాలు స్వామి?
ఏ ఫోన్ చేయి రమ్మన్నావా?
స్వామి ఎన్ని బస్తాలు? ఎన్ని బస్తాలు?
अभी 10-53 रुपये झंडा रे।
ఎన్ని బస్తాలు?
70.
70.
15,300,
अच्छा है,
15,300,
बढ़िया बढ़िया।
300, 10, 300, 325, 325, 325, 15,325, 325 స్వామి, 325, 325, 15,325 రూపాయలు, 25, 50, 50, 350, 350, 350, 15,350 రూపాయలు.
बात कर। ओके, 10 12 टन देखना।
నిన్న 4 రూపాయలు
నేను 4 రూపాయలు అయింది.
15,400.
350, 350 పాట మీదే 4 రూపాయలు కొట్టేస్తా. 350. పాట వాళ్ళు రాలేదు కాబట్టి చెప్తాం. అది ఎంత వస్తే ఓకే, రాకపోతే ఓకే. 350 రూపాయలు, 15,350 రూపాయలు. ఏక్ దో ఢై పోనే తీన్.
రెడీ. అశోకేగా? అశోకే. కమిషన్ పేరు లేదు మార్కెట్. ఈ యాక్షన్లో కూడా అందరూ వాళ్ళు జెండాలు అంతే.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట మీరు ఇప్పుడు దాకా చూసారు కదా. సో అయినా ఒకసారి చెప్పుకుందాం. జెండా పాట వచ్చేసి 15,350 రూపాయలండి. అయితే ఈరోజు మార్కెట్లో అయితే డీలక్స్ అయితే ఎక్కువ ఆర్డర్లు ఉన్నాయి, కానీ డీలక్స్ క్వాలిటీలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మీరు జెండా పాట పెట్టిన క్వాలిటీ కూడా చూసుకున్నట్లయితే అంత బాగా ఏం లేదు. సూపర్ సుపీరియర్ డీలక్స్లు అయితే ఏం కాదు, బెస్ట్లు అనమాట. బెస్ట్లు ఉన్నాయి, పర్లేదు. కొనుగోలు ఒకసారి చూసుకుందామండి. కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే ముందుగా బెస్ట్లు డీలక్స్లు చాలా రేర్ అనమాట మార్కెట్లో, ఈరోజు మార్కెట్లో. సో బెస్ట్లు డీలక్స్లు ఏవైనా సరే మనకు జెండాతో పాటు అయితే ఎక్కడా రాయలేదు. జెండాతో పాటు అయితే రాసింది అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. ఎక్కువ 14,000 నుంచి 15,100 ఈ మధ్యలో అయితే ఎక్కువ రాశారనమాట. చెప్పా కదా, డీలక్స్ క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయి. దాని తర్వాత మీడియం రకాలు తేజాలు మీడియం 12,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 14,000 మధ్యలో అయితే రాస్తున్నారు. దీనికి ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏమీ ఉండదండి. వాళ్ళు బేరాలు ఆడి ఆడి తీసుకుంటారనమాట. సో అట్లయితే తీసుకుంటా ఉన్నారు. ఇక స్టార్టింగ్ వచ్చేసి మనకు 9,000 కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. 9,000 కాడ నుంచి స్టార్ట్ అయ్యి 15,100 లోపు అయితే తీసుకుంటా ఉన్నారనమాట. ఇవి వచ్చేసి తేజాలు ఎరుపులు. అంటే తేజ తాలు కనుక చూసుకున్నట్లయితే తేజ తాలు వచ్చేసి 5,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 8,300 నేను చూసిన దాంట్లో హైయెస్ట్ ప్రైస్ అనమాట. అండ్ గర్భాలు పోయినాయి, ఏసీలో ఉండి ఏసీ మెయింటెనెన్స్ కాక ఇంకేమైనా అయ్యుండి గర్భాలు పోయినాయి చూసుకున్నట్లయితే మిర్చి క్వాలిటీని బట్టి రేట్లు అనేవి పెడుతున్నారనమాట. ఎక్కువగా మనకు 10,000 నుంచి 12,500 13,000 మధ్యలో అయితే ఎక్కువగా పెడతా ఉన్నారు. అంటే అది కూడా మిర్చి క్వాలిటీని బట్టి గర్భాలు పోయినా ఏమైనా సరే ఆ మిర్చి యొక్క క్వాలిటీని బట్టి రేట్లు అనేవి పెడుతున్నారనమాట. ఇవి వచ్చేసి తేజ సెగ్మెంట్లు. ఈరోజు మార్కెట్లో రకాలైతే పెద్దగా ఏమీ లేవు. 334లు ఉన్నాయి. అండ్ భద్రాచలం మిర్చి ఉంటుంది కదా మనకు, 334 టైపే ఉంటుంది.
334లో వచ్చేసి డీలక్స్ క్వాలిటీ లాట్ ఒకటి చూశాను. అది వచ్చేసి మనకు 12,300 అయితే పెట్టడం జరిగింది. భద్రాచలం క్వాలిటీస్ వచ్చేసి మనకు 11,500, అంటే ఇవాళ మార్కెట్లో పెట్టింది హైయెస్ట్ అనమాట. ఆర్మూర్ వచ్చేసి మీడియం బెస్ట్ రకాలు 10,500 పెట్టారు ఈరోజు మార్కెట్లో. అండ్ కాటన్ చూసుకున్నట్లయితే కాటన్ అయితే మనకు డే బై డే అనేది తగ్గుతూ వస్తూ ఉంది. కాటన్ అనేది ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ పెట్టింది 7,550 రూపాయలు హైయెస్ట్ అనమాట మార్కెట్ జరిగే టైంలో. నాన్ ఏసీ చూసుకున్నట్లయితే ప్రతిరోజు లెక్కే 8,000 నుంచి 9,000 మధ్యలో అయితే కొనుగోలు అవుతూ ఉన్నాయి. ఏదైనా సరే క్వాలిటీని బట్టి పెసలు వస్తూ ఉన్నాయి. పెసలు కూడా చెప్పాము కదా మనం. సో 5,000 కాడ నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 7,500 మధ్యలో అయితే కొనుగోలు అవుతున్నాయి అన్నమాట. టోటల్గా మార్కెట్ రిపోర్ట్ అయితే ఇదండి. మన ఛానల్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో.